Bigboss హౌస్లో చీఫ్ కంటెండర్ పట్టు వదలని విక్రమార్కుడు ఫైనల్ టాస్క్ అయిన ఆటో టాస్క్లో ఎంత పెద్ద గొడవ జరిగిందో మనందరం ప్రోమోలో చూసిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు లైవ్లోకి వస్తే ఇప్పటికే రోహిణి విష్ణుప్రియాల మధ్యన క్యారెక్టర్ కోసం మాట్లాడుతూ రోహిణి అయితే ఇలా చెప్పేస్తుంది ఇక విష్ణుప్రియ సీక్రెట్ని. నువ్వు ముందు హౌస్ లోపలికి వచ్చినప్పుడు ముందు నిఖిల్ అనుకున్నావు, నిఖిల్తో వర్కౌట్ కాలేదు కాబట్టి పృథ్వీ వెంట పడ్డావు, నీ గేమే అది కదా, నువ్వు మళ్ళీ నాతో మాట్లాడుతున్నావు క్యారెక్టర్ కోసం అంటూ రోహిణి విష్ణుప్రియ పరువంతా గంగలో కలిపేసింది. మరొక వైపు పృథ్వీ యశ్వినికి సపోర్ట్ చేస్తాడనుకుంటే యశ్వినిని ఆటో నుండి కిందకి తోసేసి విష్ణుప్రియని సపోర్ట్ చేయడం మనందరం చూసాం. ఇలా రోహిణి అలానే యశ్విని అయితే విష్ణుప్రియకి ఫుల్గా అగేన్స్ట్గా మారిపోయారు. ఈ విషయం పైన విష్ణుప్రియ అయితే ఒంటరిగా చాలా బాధపడుతూ ఉంటుంది. అలానే ఒకవైపు ఈ గొడవలు ఇవన్నీ చూసి ఇక నిఖిల్ కూడా చాలా బాధపడుతూ కనిపిస్తూ ఉంటాడు. ఇక తనకైతే ఈ హౌస్లో ఉండాలంటేనే చాలా తలనొప్పిగా ఉంది బాబోయ్, వెళ్ళిపోవాలనిపిస్తుంది అన్నట్లుగా బాధపడుతూ కనిపిస్తాడు. మరోవైపు యశ్విని కూడా నేను నమ్ముకున్న వారంతా నన్ను ఇలానే ద్రోహం చేస్తున్నారు, ఈ హౌస్లోకి వచ్చాక తెలుస్తుంది అసలు రియల్ రిలేషన్షిప్ ఏంటో, రియల్ మనుషులు ఎవరు అనేది అంటూ తను కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అంతలోనే నిఖిల్ యశ్విని దగ్గరికి వెళ్లకుండా విష్ణుప్రియ దగ్గరికి రావడం జరుగుతుంది. విష్ణు ఎందుకు బాగా డల్గా అనిపిస్తున్నావు, ఏమైంది అని అడిగితే, ఏమో నేను కామెడీ కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను, టాస్క్లో కూడా బాగా పర్ఫామ్ చేయట్లే, ఇప్పుడు రోహిణి కూడా నా క్యారెక్టర్ పైకి అలా అన్నది, నాకు చాలా బాధగా ఉంది, కానీ నేనేమి చేయలేకపోతున్నా అంటూ నిఖిల్తో చెప్తుంది. ఆ మాటలకి నిఖిల్ అయితే అంటాడు, నీ గేమ్ నువ్వు ఆడాలి, నువ్వు నీ ఫ్యాన్స్ నీ కోసం బాగా స్ట్రాంగ్గా ఓట్లు వేస్తున్నారు కాబట్టే కదా నువ్వు ఇక్కడ వరకు వచ్చావు, ఎవరో ఏదో అంటే నువ్వు బ్యాడ్ అయిపోయావు, నీ ఫ్యాన్స్ నిన్ను ఎలిమినేట్ చేస్తే కానీ బయటికి వెళ్ళవు, కాబట్టి నీ గేమ్ మీద మాత్రమే ఫోకస్ చేయి. ఈ బిగ్ బాస్ హౌస్లో చాలా జరుగుతాయి, వాటన్నిటిని తట్టుకోవాలి. చూడు నేను కూడా ఎంత బాధ ఉన్నా ఇలా నవ్వుతూ అందరి ముందు ఉంటున్నాను, ఇక్కడ మనం ఎంటర్టైన్ చేయడానికి వచ్చాం, అది చేసి వెళ్ళిపోవాలి, తర్వాత అభిమానులు ప్రేమిస్తారు ప్రేమించరు అది వాళ్ళ ఇష్టం అంటూ నిఖిల్ ఎంతో బాగా విష్ణుకి ధైర్యం చెప్తాడు.